ప్రైజ్లో ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయుచున్నాను. ఇక్కడ వాక్య భాగము, ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము మీకు తెలియజేయుచున్నాను అని ఇక్కడ దూత పలుకుతున్నట్టుగా మనము చూస్తున్నాము. దూత వర్తమానం తీసుకొచ్చినట్టుగా మనము చూస్తున్నాము. లూకా సువార్త 2వ అధ్యాయం మనము 10 నుండి 14 వరకు చూసినట్లయితే భయపడకుడి అనగా ఇక్కడ దూత భయపడకుడి అని ఇక్కడ మనకు చెప్తుంది. భయపడకుడి అని చెప్తుంది. భయపడకుడి అనగా ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండుడి అని ఇక్కడ దూత చెప్తుంది మనకి. భయపడకుడి అనగా ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండుడి అని మనకి చెప్తుంది. అదేవిధంగా బైబిల్ గ్రంథమందు మొత్తం కూడా 365 సార్లు ఈ భయపడకుడి అనేటువంటి పదము ఉన్నట్లుగా మనము చూస్తున్నాము. పరిశుద్ధ గ్రంథంలో 365 సార్లు భయపడకుడి అనేటువంటి ఈ యొక్క పదము ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. సంవత్సరంకు మనకు 365 రోజులు అయి ఉంటున్నవి. ఇక 365 రోజులకు కూడా దేవుడు ప్రతిదినము కూడా మానవునితో భయపడకుడు అని చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. 365 రోజులకు ప్రతిరోజు కూడా దేవుడు మానవులతో భయపడకుడి అని చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. భయపడకుడు అని చెప్తూ మనల్ని ధైర్యపరుస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. దయగలిగినటువంటి దేవుడు. అదేవిధంగా మానవులను ప్రతిరోజు కూడా ధైర్యపరుస్తున్నటువంటి దేవుడై ఉంటున్నాడు. కనుక ఇక కొత్త నిబంధనలో మనము గమనించినట్లయితే కొంతమందిని మనము భయపడినప్పుడు వారిని బలపరిచినటువంటి కొంతమందిని మనము చూద్దాము. ఇక క్రొత్త నిబంధన గ్రంథంలో వాళ్ళు భయపడినప్పుడు ఎంతమంది భయపడ్డారు, వాళ్ళని ఎవరిని ధైర్యపరిచారు దేవుడు అని ఒకసారి మనము చూద్దాము. మొదటిగా చూసినట్లయితే మనము జకర్యాను చూడొచ్చు. జకర్యాను చూసినట్లయితే లూకా సువార్త మనము 1వ అధ్యాయము మనము 8 నుంచి 17 వరకు కూడా చూడొచ్చు. ఈ యొక్క జెకర్యా దేవాలయంలోనికి వెళ్ళి ధూపము వేయుటకు అతనికి వంతు వచ్చినప్పుడు, జకర్యాకు దేవాలయంలోకి వెళ్ళి ఎప్పుడైతే ధూపం వేయాల్సిన వంతు వచ్చిందో ఈ యొక్క ధూపవేదిక దగ్గర దేవదూత అతనికి ప్రత్యక్షమైనప్పుడు ఇక జెకర్యా భయపడ్డట్టుగా మనము చూస్తున్నాము. దేవుని సన్నిధానంలోకి వెళ్ళి ధూపం వేచినప్పుడు యెహోవా దూత ఎప్పుడైతే జకర్యాకు ప్రత్యక్షమవుతుందో అప్పుడు జెకర్యా భయపడినట్లుగా మనము చూస్తున్నాము. కానీ దూత ఇక్కడ జకర్యాతో అంటుంది, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు, అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు అని ఇక్కడ దూత జకర్యాతో మాట్లాడుతుంది. లూకా సువార్త మనం చూసినట్లయితే 1వ అధ్యాయము మన 13, 14 వచనాల్లో చూసినట్లయితే జెకర్యా ఎప్పుడైతే ప్రభు సన్నిధానంలోకి ధూపము వేయుటకు వెళ్ళాడో, ఎప్పుడైతే దూత అతనికి ప్రత్యక్షమైందో, ఆ దూత ప్రత్యక్షమైనటువంటి ఆ క్షణంలో ఇక్కడ జెకర్యా భయపడినట్లుగా చూస్తున్నాము. కానీ దూత ఇక తనకి ఇక వర్తమానము తీసుకొని వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. భయపడకుము అని తనను ధైర్యపరుస్తూ, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అని ప్రభు దృష్టికి అతడు గొప్పవాడు అగునని ఇక్కడ జెకర్యాను బలపరిచినట్టుగా చూస్తున్నాము. రెండోదిగా మనం చూసినట్లయితే మరియను దేవుడు ధైర్యపరిచినట్లుగా చూస్తున్నాము. మరియను దేవుడు ధైర్యపరిచినట్టుగా చూద్దాము. అదేవిధంగా మరియ ఒంటరిగా ఉన్నప్పుడు మరియ భయపడకుము, దేవుని వల్ల నువ్వు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును అని ఇక్కడ లూకా సువార్త మనము 30, 31వ వచనంలో చూడొచ్చు. మరియా ఒంటరిగా ఉన్నప్పుడు దేవదూత మరియకు ప్రత్యక్షమై భయపడకుము అని చెప్తూ, నీవు దేవుని వల్ల నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, అతడు గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును అని ఇక్కడ దూత భయపడకుమని మరియతో మాట్లాడి చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. పురుషుని ఎరగని కన్యకు లోకరక్షకుడు జన్మించుట గొప్ప భాగ్యమై ఉంటుంది. పురుషుడు ఎరగనటువంటి స్త్రీ ద్వారా దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు ఇక్కడ జన్మించి ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. పరిశుద్ధాత్మ వలన శక్తి కలిగి జన్మించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇది ప్రవచన నెరవేర్పు అయి ఉంటుంది. యెషయా 7వ అధ్యాయం 14వ వచనంలో చూసినట్లయితే ప్రవక్త అయినటువంటి యెషయా క్రీస్తుకు పూర్వమే ప్రవచించినటువంటి ప్రవచన నెరవేర్పు అయి ఉంటుంది. రెండోదిగా మనం చూసినట్లయితే కన్యక అయినటువంటి మరియను భయపడకుము అని దేవదూత చెప్తూ, నీవు కుమారుని కందువు, అతడు గొప్పవాడగుడు, అతడు సర్వోన్నతుని దేవుని కుమారుడు అనబడును అని ఇక్కడ దూత మరియను భయపడకు అని మని ధైర్యపరుస్తూ మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. ప్రవచన నెరవేర్పు జరిగినట్లుగా మనము చూస్తున్నాము. మూడోదిగా చూసినట్లయితే యోసేపును కూడా భయపడకు అని ఇక్కడ దూత మాట్లాడుతుంది. యోసేపు యొక్క భయంను పోగొట్టి ఆయన అవమానంను తీర్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. యోసేపు యొక్క అవమానాన్ని కూడా తీర్చినటువంటి దేవుడై ఉంటున్నాడు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఇట్టి పరిస్థితులలో దేవుని దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించినది.
పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును, కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని ఇక్కడ మత్తయి సువార్త 1వ అధ్యాయము 19 నుంచి 21 వచనం చూడొచ్చు. యోసేపును భయపడకుమని చెప్తూ పరిశుద్ధాత్మ వలన మరియా గర్భవతి అయింది, ఆమె కుమారుని కంటుంది, కుమారుని పేరు యేసు అని పేరు పెట్టండి, భయపడకము అని ఎప్పుడైతే యోసేపు మరియ గర్భవతి అని తెలుసుకున్నప్పుడు తాను రహస్యంగా ఎవరికి తెలియకుండా ఆమెను విడనాడాలని అనుకున్నప్పుడు యోసేపును ధైర్యపరిచింది దూత. వచ్చి నువ్వు భయపడకుము అని చెప్పి ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయినదని యోసేపును ధైర్యపరిచినట్టుగా మనం చూస్తున్నాము. వెంటనే ఇక యోసేపు మరియను చేర్చుకొనెను అని మత్తయి సువార్త 1వ అధ్యాయం 24, 25 వచనంలో మనకి వివరిస్తున్నాయి. యోసేపును భయపడకు అని ధైర్యపరిచినటువంటి దేవుడై ఉంటున్నాడు. నాలుగోదిగా చూసినట్లయితే మనము గొల్లలు. ఆ యొక్క దేశంలో గొర్రెల కాపర్లు రాత్రి వేళ తమ యొక్క మందలను కాచుకొని చుండగా భయంకరమైనటువంటి కటిక చీకటి అక్కడ కలిగినట్లుగా మనము చూస్తున్నాము. ఇక బలహీనమైనటువంటి ఈ యొక్క గొర్రెల కాపర్లకు మంచి వర్తమానంను అందించి వారిని వారికి ధైర్యం కలిగించినట్లుగా మనము చూస్తున్నాము. గొర్రెల కాపర్లు బలహీనులకు అదేవిధంగా పేదలకు తర్వాత సాదృశ్యంగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు అని ఇక్కడ లూకా సువార్త 2వ అధ్యాయం 10వ వచనంలో గొల్లలతో దూత మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. భయపడకుడి అని చెప్తుంది ఇక్కడ దూత వచ్చి, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కూడా కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు అని ఇక్కడ దూతలతో మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. దూతలను కూడా బలపరిచినట్టుగా ధైర్యపరిచినట్టుగా మనము చూస్తున్నాము. గొల్లలు ఆ యొక్క చెప్పినటువంటి మాటలు విని తొట్టిలో పరుండపెట్టి పెట్టినటువంటి యేసుక్రీస్తును దర్శించి వారు పూజించి సంతోషించినట్టుగా మనము చూస్తున్నాము. లూకా సువార్త 2వ అధ్యాయము 15, 17వ వచనంలో. నిజంగానే దేవుడు మనల్ని ప్రతి భయంలో కూడా మనల్ని ధైర్యపరచువారై ఉంటున్నారు. ప్రతి దినము కూడా మనల్ని ధైర్యపరచువారై ఉంటున్నారు. మనకు నిత్యము తోడై ఉంటున్నారు. భయంలో ఉన్నటువంటి వారిని ఆదరించి ధైర్యపరిచేటువంటి దేవుడు మనకు ఉండి ఉంటున్నాడు. లోకంలో మనం ఎవరికి కూడా భయపడనవసరము లేదు, ఎందుకంటే దేవుడు మనకి తోడై ఉన్నాడు. మొదటి యోహాను సువార్త 4:4 చెప్తున్నాడు దేవుడు లోకంను దేవుడు జయించి ఉన్నాడు. అదేవిధంగా మనము భయపడనవసరం లేదు, ఎందుకంటే మనకు దేవుడు తోడై ఉన్నాడు. ప్రతిదినం కూడా మనల్ని బలపరుస్తూ ధైర్యపరిచేటువంటి దేవుడై ఉంటున్నాడు. నిజంగా జెకర్యా ఎలిజబెత్లను ధైర్యపరిచి వారికి కుమారుని అనుగ్రహించి వారికి ఉన్నటువంటి గొడ్రాలుతనమును తీసివేసినటువంటి దేవుడు. ఇక ఎలిజబెత్ జెకర్యాలను భయం నుండి వారిని ధైర్యపరిచి భయపడకు అని సెలవిచ్చి వారికి గర్భఫలాన్ని దయచేసి గుడ్రాలితనంను తీసివేసినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి యొక్క భయాన్ని కూడా దేవుడు తీర్చి ఆమె గర్భంన లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు జన్మించబడినట్లుగా మనము చూస్తున్నాము. మూడోదిగా చూసినట్లయితే యోసేపు యొక్క భయంను పోగొట్టి అతనికి దైవ దర్శనాన్ని ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. యోసేపుకు దైవ దర్శనము కలిగింది తన యొక్క భయంను పోగొట్టి. అదేవిధంగా ఇక గొల్లల యొక్క భయాన్ని కూడా తీసివేసినటువంటి దేవుడు. మనము మన జీవితంలో ఎలాంటి భయాలు కలిగినప్పటికీ కూడా ప్రతి భయం నుండి కూడా మనల్ని కూడా దేవుడు ధైర్యం ఇచ్చి తీర్పు తీర్చే వాడై ఉంటున్నాడు. మనల్ని బలపరిచే వారై ఉంటున్నారు. నీ కొరకు నా కొరకు భయపడకుడి అని లోక రక్షకుడిగా ఈ లోకంలో జన్మించినట్టుగా మనము చూస్తున్నాము. కనుక మన ప్రతి భయంలో కూడా మనం ధైర్యము పొందుకోవాల్సిన వారమై ఉంటున్నాము. మనల్ని ధైర్యపరచుటకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు తోడై ఉన్నారు. ఇట్టి వాక్యాన్ని మనందరి హృదయంలో దేవుడు ఫలింపచేయునుగాక. ఆమేన్.